Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యుల జీవన ప్రమాణాలపై 5 ఏళ్ల పాటు ప్రభావం చూపేటువంటి కీలకమైన వేతన సవరణ అంశంపై ఒక సమగ్ర విశ్లేషణ అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా వేతన సవరణ అనేది 5 ఏళ్లకు ఒకసారి పే రివిజన్ కమిషన్ను నియమించడం మరియు ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేయడం, నివేదికలు సమర్పించడం అనే ఈ యొక్క విషయంపై చాలా కాలంగా చూస్తూనే ఉన్నాం. అయితే ఈ అంశంపై కొంత తార్కికంగా ఆలోచిద్దాం. పూర్తి వివరాలతో వీడియోలో అయితే వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా అయితే పరిశీలిద్దాం. ముఖ్యంగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత 1953లో ఏపీ అంటే ఆంధ్ర రాష్ట్రం అయితే ఏర్పడిందండి. తర్వాత 1956లో భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ అయితే అవతరించింది. ఇక మనం 1953 లేదా 56ను ప్రామాణికంగా తీసుకుంటే కనుక 5 ఏళ్లకు ఒకసారి వేతన సవరణ ప్రకారం ఇప్పటికీ ఉద్యోగులు కనీసం 14 వేతన సవరణ సంఘాల ప్రయోజనాన్ని పొంది ఉండాలి. అయితే వాస్తవానికి 15వ వేతన సవరణ సంఘంలో అయితే ఇప్పుడు అయితే ఉండాల్సిందండి. కానీ ప్రస్తుతం మనం 11వ వేతన సవరణ, అది కూడా రివర్స్ పిఆర్సి అని ముద్దుగా పిలుచుకునే వేతన సవరణ జీతభత్యాలను మొత్తానికైతే పొందుతూ ఉన్నాం. దీని అర్థం ఏంటంటే రాష్ట్రంలో ఉద్యోగుల్లో ఉన్న చైతన్యం, వారికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఉద్యోగ సంఘాల సామర్థ్యం, శక్తియుక్తుల ఫలితంగా మనం 15వ వేతన సంఘాల ప్రయోజనం పొందవలసిన చోట 11వ వేతన సవరణ ప్రయోజనం అయితే పొందుతూ ఉన్నాం. స్థూలంగా మనం 4 వేతన సవరణ సంఘాల ప్రయోజనాన్ని అయితే నష్టపోయామండి. అయితే సగటున 10% ఫిట్మెంట్ మాత్రమే ఇచ్చిన 4 వేతన సవరణలకి మొత్తం 40% ఫిట్మెంట్ రావాలి అంటే ఈరోజు మనం తీసుకుంటున్న జీతం కంటే కనీసం 50% తక్కువ జీతం అయితే తీసుకోవటానికి మనం అర్హులమే అనే విషయాన్ని ఈ సందర్భంగా అందరి దృష్టిలో అంటే మీ దృష్టికి అయితే తీసుకురావటం అయితే జరిగింది. ఇక 1953లో నాటి ఆర్థిక మంత్రి బ్రహ్మానందరెడ్డి గారే వేతన సవరణ సంఘాన్ని చైర్మన్గా వ్యవహరించి వేతనాలను నిర్ధారించారు. ఆ తర్వాత నుంచి వేతన సవరణ కమిషన్ ఏర్పాటు అనేది ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారికి పునరావాస కేంద్రంగా మారిపోయింది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నాటి నుంచి నేటి వరకు గడిచినటువంటి ఈ 10 వేతన సంఘాలు నివేదికలను మనం పరిశీలిస్తే పదజాల ప్రయోగంలో కొంత మార్పు ఉండొచ్చు, కానీ కంటెంట్ పరంగా పెద్దగా మార్పులేమీ లేదండి. మరీ ముఖ్యంగా గడిచిన 5 వేతన సవరణ సంఘాల నివేదికలు దాదాపుగా కాపీ పేస్ట్గానే కనిపిస్తాయి తప్ప మనకి కొత్తదనం అయితే ఏమీ ఉండదు. ఇక వేతన సవరణ సంఘం నియమానికి ముందు ఉద్యోగ సంఘాల నేతలు చేసే హడావిడి, కమిషన్కు దరఖాస్తులు ఇస్తూ దిగే ఫోటోలు, పత్రికా ప్రకటనలు మనకు సుపరిచితమే. ఒకసారి ఒక ఉద్యోగ సంఘ నేత 80% ఫిట్మెంటు, 50% ఐఆర్ ఇవ్వాలని డిమాండ్ చేశారని గుర్తు. అయితే నిజానికి అంత ఫిట్మెంట్ వస్తే నాకు కూడా ప్రయోజనం కలుగుతుందండి. కానీ 80% ఫిట్మెంట్ అడగటానికి ఉన్న తార్కిత ఏమిటి? ముఖ్యంగా 50% ఐఆర్ కోరడంలో ఉన్న సహేతుకత ఏమిటి అనే ప్రశ్నలకు ఈ రోజు వరకు నాకు సమాధానం అయితే దొరకలేదు. ఒక్కో వేతన సవరణ సంఘం నియమించిన కాలం నుంచి నివేదిక ఇచ్చే నాటికి ఎంత కాలం పట్టింది, ఆ నివేదిక ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఆమోదించి ఆర్థిక ప్రయోజనం కల్పించడానికి ఎంతకాలం పట్టింది అని గుణాంకాలతో చూస్తే కనుక ఒక్కో ఉద్యోగి వేల నుంచి లక్షల రూపాయల వరకు నష్టపోయి ఉంటారని స్పష్టమవుతుంది. అయితే దీనిని అర్థం చేసుకోవటానికి పెద్ద ఆర్థిక శాస్త్రంలో పిహెచ్డి చేసి ఉండాల్సిన అవసరం ఏమి లేదండి. 2 + 2 4 అని తెలిసిన ప్రతి ఒక్కరికి ఇదైతే అర్థమవుతుంది. ఇక వేతన సవరణ కమిషన్లు 5 లేదా 4 వాల్యూమ్ల నివేదికలను సమర్పిస్తాయి. అందులో దాదాపుగా 50% పైగా రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక స్థితిగతులు మరియు భవిష్యత్తులో ప్రభుత్వాల మీద పడేటువంటి భారం మీద ఒక ఎకనామిస్ట్గా నివేదిక అయితే ఉంటుంది. ఆ అధ్యయనాలు మన వేతన సవరణలో భాగంగా ఎలా మారాయో ఇంటర్మీడియట్ చదువుతున్న నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదండి. దీనికి ఎవరు సమాధానం చెప్పట్లేదు. అయితే మిగతా భాగాల్లో ఇచ్చిన నివేదికలను ఎంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు చదివి అధ్యయనం చేసి ఉంటారో ఒకసారి గుండెల మీద చెయ్యి వేసుకుని అయితే చెప్పండి. పోనీ ఆ సంఘాల సమర్పించినటువంటి ప్రతిపాదనలో ఏముందో చెప్పగలిగే నాయకులు ఉన్నారా? ఎవరో తయారు చేస్తే దాన్ని సంఘం లెటర్ ప్యాడ్ మీద పెట్టుకొని కమిషనర్కి ఇస్తారు. కమిషనర్ గారు దాదాపుగా 1.5-2 ఏళ్ల కాలం తీసుకొని మొత్తానికి ఒక నివేదిక అయితే ఇస్తారండి. అది కూడా మునుపటి కమిషన్ ఇచ్చిన నివేదికకు తేదీలు మార్చి కాపీ పేస్ట్గా అయితే ఉంటుంది. ఉదాహరణకి ఆయన 19% ఫిట్మెంట్ రికమెండ్ చేస్తాడు. ఉద్యోగ సంఘాల నాయకులు కనీసం 50% ఫిట్మెంట్ ఉండాలని అంటారు. 80% ప్రతిపాదించిన ఆయన 50%కి ఎలా దిగివచ్చాడో చెప్పడు. కమిషనర్ గారు 19% ఎందుకు రికమెండ్ చేశారో కూడా చెప్పరండి. ఇక ఈ అంశం అక్కడి నుంచి సెక్రటరీల కమిటీకి వెళ్తుంది. ఇది మరో 3 నుంచి 6 నెలల కాలయాపన చేసి 19% కాదు 21% ప్రతిపాదిస్తామని అయితే అంటారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు తగ్గకుండా కనీసం 30% ఉండాలంటారు. 50% నుంచి 80% నుంచి 50%కి, 50% నుంచి 30%కి దిగైతే వస్తారండి. తర్వాత ఇది మంత్రివర్గ ఉపసంఘానికి వెళ్తుంది. వారు కొన్నాళ్ళు చాయ్ పే చర్చ జరిపి 21% కాదు 23% తీసుకోమని అంటారు. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు కనీసం 27% అంటారు. చివరికి ముఖ్యమంత్రి గారు దగ్గరికి వెళ్ళి 27% లేదా 29% ఏదో ఒక అంకెని నిర్దేశిస్తారండి. ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఎంత ఫిట్మెంట్ పర్సంటేజ్ ఇచ్చారనేది కాదు, ఆ అంకెల్ని బేరమాడిన తీరు, ఆ అంకెల్ని ఎలా నిర్ణయించారు అన్నదానికి ఉన్న శాస్త్రీయత ఏమిటి అనేది నా ప్రశ్న అండి. ఎంత అంకె అయినా కానివ్వండి, దేనికైనా ఒక మెథడ్ అయితే ఉండాలి. ముఖ్యంగా మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పేవారు, నీకు జీవితంలో మరీ డబ్బులు ఎక్కువైపోయి విసిరేసేంత ఒళ్ళు కాల్చిపోతే లెక్క పెట్టి గోదాట్లో పడేరా, పారేసేదానికి లెక్క ఎందుకు నాన్న అంటే, ఏదో రోజుకి నువ్వు ఎంత పారేసుకున్నావో నీకు అర్థమవుతుంది, గుర్తొచ్చినప్పుడు నువ్వు బాధపడతావు అన్నాడు. అలాగే అసలు అంకె ఎంత అన్నదానికంటే ఆ అంకెని ఎలా నిర్ణయించారు అని దాని కొంత మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందండి. నేటి ఆర్థిక రంగం చాలా మార్పులకి లోనవుతుంది. ఊహాతీతమైనటువంటి రీతుల్లో మానవుడు ఆర్థిక ప్రపంచం మారిపోతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ మారుతున్న ఆర్థిక ప్రపంచంలో తనను తాను నిలదొక్కుకోవాలనుకుంటూ ఒక కుటుంబాన్ని నిలబెట్టుకుంటూ ఒక గౌరవప్రదంగా ఒక ఉద్యోగి పెన్షనర్ జీవించడం ఎలా అని దానిపై మనం అందరం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇక ఈ సమస్యలకు మూలం రిటైర్డ్ ఐఏఎస్ అధికారులకి పునరావాస కేంద్రంగా కమిషన్ అనేది ఏక వ్యక్తి ఆధ్వర్యంలో ఉండటమే అనేది నా ప్రగాఢ విశ్వాసం అండి. ఎందుకంటే ఆ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రిటైర్ అయినా కూడా మరో 2.5 సంవత్సరాల పాటు క్యాబినెట్ హోదా లాంటి గౌరవ మర్యాదలు కల్పించిన ప్రభుత్వానికి తన రుణాన్ని తీర్చుకోవాలనే దృక్పథంతోనే ఉంటాడు. అందుకనే కమిషన్ నివేదికలో ఉద్యోగులు ఏకరవ పెట్టినటువంటి సమస్యల కంటే ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి ఆయన ఎక్కువ ఆలోచిస్తాడండి. ఇక రిటైర్డ్ ఐఏఎస్ అధికారుల విజ్ఞానాన్ని, అనుభవాన్ని నేను తక్కువ చేయటం కాదు, కానీ వారికి ఉండే అబ్లిగేషన్ అంటే బాధ్యత కానీ రుణం కానీ ఏ రకంగా ఉంటుందో మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందువల్ల అంతకుముందు ప్రభుత్వంతో ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేకుండా ఉన్న ఒక స్వతంత్ర వ్యక్తి నేతృత్వంలో ఉంటేనే న్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. అయితే ఆ న్యాయం కూడా ఒక సిట్టింగ్ లేదా రిటైర్డ్ న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో ఏక వ్యక్తి కమిషనర్గా కాకుండా త్రిసభ్య కమిషన్గా ఏర్పడితే కనుక ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు మంచి జరుగుతుంది అనేది నా ఆలోచన అండి. మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంఘం యొక్క ప్రతిపాదన ఇది, నా డిమాండ్ కూడా. అయితే ఒకవేళ ఇది కాదని ప్రభుత్వం మరలా ఇంకో విశ్రాంత ఐఏఎస్ అధికారిని పే రివిజన్ కమిషనర్గా నియమిస్తే మేము అంగీకరించకపోగా ఆందోళన చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నారండి. అయితే ఎందువల్ల అంటే ఈ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి నేతృత్వంలో కమిషన్ న్యాయం చేయలేదండి, ఖచ్చితంగా నమ్ముతున్నారు అందరూ కూడా. ఇక మీరు నేను చెప్పేది నమ్మకపోతే కనుక మీరు ఒక్కసారి చూడండి, కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి 10 సంవత్సరాలకి ఒకసారి వేతన సవరణ అయితే చేస్తుంది. 1990 దశకం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు చేసే వేతన సవరణ కమిషన్గా చైర్మన్గా త్రిసభ్య కమిషన్ అంటే ముగ్గురు లేదా ఐదుగురు సభ్యులు ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తిని నియమిస్తుంది. మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు జస్టిస్ శ్రీకృష్ణ కమిషన్ వేశారు. ఆ జస్టిస్ శ్రీకృష్ణ గారు కేంద్ర వేతన సవరణ సంఘానికి చైర్మన్గా నేతృత్వం వహించారు. అంతకుముందు ఉన్న కేంద్ర ఉద్యోగుల జీతభత్యాల విషయంలో జస్టిస్ శ్రీకృష్ణ కమిషనర్ గారు ఇచ్చినటువంటి నివేదిక తర్వాత అనూహ్యంగా వారి వేతనాలు పెరగడం ద్వారా ఒకే ఆర్థిక మార్కెట్ ఏరియాలో బతుకుతున్న కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల మధ్య ఆర్థిక అసమానతలకు దారితీస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం వేతన సవరణ సంఘం సిఫార్సులన్నీ కూరగాయల బేరం మాదిరిగానే అయిపోయింది. కేంద్ర సంఘం మాత్రం జస్టిస్ అశోక్ కుమార్ మాథుర్ గారి చైర్మన్గా ఎంతోమంది సభ్యులతో వేతన సవరణ కమిషన్లు వేస్తూ వస్తుంది. అందువల్ల మనం ఒక్కసారి ఈ విషయంపై గట్టిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇకపోతే మన ఉద్యోగ సంఘాలు కూడా తమ ధోరణిని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మార్కెట్లో వంకాయలు ఎంత కిలో బేరమాడే వ్యవహారం కాదు. కిలో 50 రూపాయలు అంటే 25 ఇస్తావా అన్నట్టుగా బేరమాడే వ్యవహారం అస్సలు కాదండి. ఇది ఉద్యోగి పెన్షన్ అతని మీద ఆధారపడి కుటుంబం వ్యవస్థ, సమాజంలో వారి స్తోమత స్థితిగతుల మీద 5 సంవత్సరాల పాటు ప్రభావం చూపే అంశాన్ని దయచేసి కూరగాయల బేరంగా అయితే అస్సలు మార్చకండి. వాస్తవిక దృక్పథంతో శాస్త్రీయమైన అధ్యయనం జరగాలని అయితే అందరూ కూడా కోరుకుందాము. ఇలా జరిగితేనే అందరికీ కూడా బలంగా న్యాయం అయితే జరుగుతుందండి. ఇలా జరగాలంటే ఖచ్చితంగా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో కావాలంటే ఒక విశ్రాంత ఐఏఎస్ అధికారిని కూడా సభ్యుడిగా పెట్టుకొని ఒక ఆర్థిక మరియు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మరియు ఫైనాన్స్ మేనేజ్మెంట్లో నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తికి కూడా సభ్యుడిగా పెట్టుకొని త్రిసభ్య వేతన సవరణ కమిషన్ను ఏర్పాటు చేయాలని, తద్వారా మాత్రమే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల వేతన సవరణలో న్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం బలంగా అయితే నమ్ముతుందండి. అయితే ఈ అంశాన్ని, ఈ ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళాలని నిర్ణయించుకుందాం. మీరు మాతో ఏకీభవిస్తే ఏమంటారు? దీంట్లో సమంజసం ఉందా లేదా అనేది ఎప్పటిలాగానే మోసపూరిత ధోరణిలో ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని పెట్టుకుందామా? ఆలోచించాలండి అందరూ కూడా. ఇంతకు మించిన మెరుగైన సలహా మీరేమైనా ఇస్తారంటే ఖచ్చితంగా అందరూ కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. లేదు ఆలోచనలో మీరు ఏకీభవిస్తే రండి, మరింత మెరుగ్గా మనందరం కూడా కలిసి ఈ అంశంలో ముందుకు పోదాం. తప్పనిసరిగా సాధించుకోవాలండి. కాసేపు అలా టీ తాగుతూ మాట్లాడుకున్నందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మీ తోటి ఉద్యోగ, పెన్షనర్, ఉపాధ్యాయ మిత్రులకి వీడియోనైతే షేర్ చేయండి. Thank you for watching.